చేగుంట మండలం మక్కరాజ్పేటలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో తూకంలో అవకతవకలు జరగడంతో రైతులు కొనుగోలు కేంద్రం వద్ద ఆందోళన చేపట్టారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని చెప్తూనే తూకంలో ఇలా మోసాలు చేయడం ఎంతవరకు సమంజసమని రైతులు అధికారులను ప్రశ్నించారు. కొనుగోలు కేంద్రం వద్ద తూకంలో మోసాలు జరుగుతుండటంతో చేగుంట తహసీల్దార్ శ్రీకాంత్ కు రైతులు ఫోన్లో సమాచారం ఇవ్వడంతో వెంటనే స్పందించిన తహసీల్దార్ శ్రీకాంత్ కొనుగోలు కేంద్రం వద్దకు చేరుకుని తూకం చేసిన ధాన్యాన్ని పరిశీలించారు. తహసీల్దార్ శ్రీకాంత్ సంఘటనా స్థలానికి చేరుకుని ఐకేపీ ఏపీఎం అధికారుల కోసం సుమారు రెండు గంటలు వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఐకేపీ అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. రెవెన్యూ అధికారులు వచ్చినా ఐకేపీ సిబ్బంది సమయానికి రాకపోవడంతో రైతులు మరింత ఆగ్రహానికి గురయ్యారు. ఇప్పటికే పదమూడు లారీల ధాన్యం కొనుగోలు కేంద్రం నుంచి తరలించినట్లు నిర్వాహకులు సూచించారు. రైస్ మిల్లులో ధాన్యం తక్కువగా వస్తుందని కొనుగోలు కేంద్రం నిర్వాహకులకు రైస్ మిల్ యజమానులు సూచించినట్లు నిర్వాహకులు తెలిపారు. క్వింటాల్కు ఐదు కిలోల ధాన్యం ఎక్కువగా పోయిందని, దీంతో రైతులు తీవ్ర నష్టానికి గురయ్యారని, దళారులను నమ్మి మోసపోవద్దని చెప్తూనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల వద్దనే రైతులకు ఇలా మోసాలు చేయడం ఏమిటని నిర్వాహకులు అనితపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
నేను ఐకేపీ సెంటర్ మక్కరాజ్పేట ఐకేపీ సెంటర్ దాదాపు నాలుగు వందల బస్తాలు పెట్టినా. నాలుగు వందల బస్ కింట ఒక బస్తాకు కిలోన్నర కిలో ఆరు వందల గ్రాములు పరకస్తుంది. దాంతోపాటు నేను యావరేజ్గా నాలుగు వందల బస్తాలు పెట్టినా. నాలుగు వందలు ఇంటూ అంటే దాదాపు నేను ఏడు క్వింటాల ఒడ్లు లాస్ అయినా సార్. ఆరు నెలలు కష్టపడి కష్టం చేసి చెమట చెమట కష్టం చేసి పండిస్తే ఆ నాలుగు వందల బస్తాలకు నేను ఇంచుమించు ఏడు నుంచి ఎనిమిది క్వింటాల ఒడ్లు లాస్ అయినా సార్. దాదాపు ఒక ఇంచుమించి ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేల ఒడ్లు సన్నొడ్లు సన్నొడ్లు లాస్ అయినా సార్. ఇంతగానమా సార్ దారుణం రైతుల మీద? ఐకేపీ సెంటర్ రైస్ మిల్లు వాళ్ళ ఇద్దరు మధ్యలో తలాచారు సార్. ఇంతగానం వాళ్ళిద్దరు ఏకమయ్యే ఇదంతా దారుణం జరుగుతుంది సార్. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది సార్. ఆమె ఇట్లా ఇటువంటి కాంటాలు చేసి సార్ రైతులు చెక్ చేసుకోరు సార్. మేము నమ్మకంతో చెక్ చేసుకోరు. అయితే రైతులు ముంచేస్తారా సార్? దాదాపు నేను నాలుగు వందల బస్తాలు అంటే ఏడు ఏడు క్వింటాలు సార్ నష్టము. అసలు రైతులు ఇరవై నూట ఇరవై ఆరు మంది రైతులు పెట్టారు సార్. ఎంత నష్టం సార్? దాదాపు ఇంచుమించు ఒక లారీ రోడ్లు నష్టం చేసినట్టే సార్ రైతులకు.
పంపిస్తాం. పంపించినప్పుడు ఇంత ముందుకు ఎప్పుడైనా కానీ తక్కువ వచ్చినప్పుడు రైతులకు కట్ చేస్తున్నాము, తక్కువ వచ్చింది, తరుగు వచ్చింది మీరు రైలు మిల్లు అని చెప్పారు. మరి ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా స్టార్ట్ చేస్తున్న నుంచి ఇప్పటిదాకా లోన్లు పోతూనే ఉన్నాయి. అక్కడ ఎక్కువ వచ్చిన విషయం అని మరి మాకెందుకు ఇన్ఫార్మ్ చేయలేదు రైతులకు?
అన్న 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 ఇంకోటి ఏంటంటే ఈడ పోయి నలభై నలభై రెండు కిలోలు జోకుతున్నాం కదా, నలభై రెండు నుండి ఆరు వందల సంచులు అవుతాయి.
రైతులకు ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు? ఎక్కువ వచ్చింది మరి మనం నలభై టన్నులు పంపినాము, దాంట్లో నలభై రెండు టన్నులు నలభై మూడు టన్నులు వచ్చిందని చెప్పి ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు?
ఆ రోజుకి పద్నాలుగు క్వింటలు ఎక్కువ వస్తాయి. మిల్లు పోయినాక ఒక క్వింటల్ అటు ఇటు వస్తే ఏం కాదు, పద్నాలుగు పదమూడు క్వింటల్ డిఫరెంట్ వస్తే వాళ్ళకు డౌట్ రావాలి.
తక్కువ వచ్చినప్పుడేమో మా మీద రుద్దుతారు.
బాలాజీ మకరాజ్పేటకి పంపించిన, శ్రీ విద్య నస్కల్కి పంపించిన.
ఓకే ఓకే వాళ్ళు ఏం మీకు ఏం చెప్పలేదా?
ఈ రెండే మిల్లులకు నేను పంపించింది. షార్టేజీ పంపించిండ్రు, షార్టేజ్ చెప్తూనే ఉన్నారు. నా దగ్గర కాంటాక్ట్ చిట్టీలు కూడా ఉన్నాయి.
దేనికి షార్టేజ్ అంటే తక్కువ అయిందని షార్టేజా?
ఇప్పుడు ఎందుకంటే సార్ అది bag forty kgs, forty one kgs ఇక్కడ జోకుతుంది ఫార్టీ టూ అండ్ హాఫ్ జోకుతున్నాం.
అవు. Okay.
Forty two and half అందులో పడ్డది కదా. కొంతమంది వడ్లు అల్పం ఉండి ఒక్కొక్క సంచిలో ముప్పై ఎనిమిది కిలోలు కూడా వచ్చిన వాళ్ళే ఉన్నాయి సార్. అలాంటప్పుడు నేను డబల్ డబల్ సంచులు నింపాల్సి వస్తుంది కదా.
ఇప్పుడు అది బాధ్యత ఎవరిది ఉంటుంది? ముప్పై ఎనిమిది కిలోలు వచ్చిందంటే మీదే ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా భర్తీ చేసుకొని పంపించాలి. ఇప్పుడు అట్లా అని చెప్పి ఇప్పుడు నా దాంట్లో తక్కువ తీసుకున్నా అని వీళ్ళ దాంట్లో ఎక్కువ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా.
పంపించిన మరి అట్లా పంపినా సార్. ఇప్పుడు వీళ్ళు షార్టేజ్ వచ్చింది చెప్పలేదు మాకు అనేసి అంటే వీళ్ళ దగ్గర నేను బరాబర్ నలభై కట్ చేయాల్సి వస్తుంది.
కింద కాంట మారుస్తాం, ఇమీడియట్లీ కాంట మారుస్తూ కొత్త కాంట పెట్టేసమ్మా. ఖచ్చితంగా వేరే కాంట తెప్పియు. ఇకపై ఇమీడియట్లీ ఈమెను మార్చు. ఈ ఇన్ఛార్జ్ వద్దు, ఆయన సస్పెండ్ అవసరమైతే నేను రిపోర్ట్ ఇస్తాను. నేను దీన్ని ఎవరు పరిశీలి పర్యవేక్షిస్తారో వాళ్ళ మీద రిపోర్ట్ రాస్తా. దీన్ని పర్యవేక్షించే సీసీ. ఓకే, కాబట్టి నేను రిపోర్ట్ రాస్తాను, నో ఇష్యూ. ఏమైనా మార్చేసేయాలని నాకు అవసరం లేదు. మేము రైతులు ఇబ్బంది పడేది మనం ఎందుకు రైతులు సేవ చేయాలనుకున్నామా, రైతులు దోసుకు తినాలనుకున్నామా?
వద్దు సార్, రైతుల మంచి కోసమే
రైతు రైతులు సేవ చేయడానికి చేస్తున్నాం, దాని వాళ్ళ వెనుక మనం బతుకుతున్నాం, అవునా? అది అది కానీ మనం వాళ్ళు దోశ అనుకోమా, వాళ్ళ మీద పడి కాదు. కాబట్టి సో ఆమె ఇమీడియట్లీ మార్చాల్సిందే. నెక్స్ట్ కాంట మార్చేసేయండి, కొత్త కాంట పెట్టండి, కొత్త ఇన్ఛార్జ్ అప్ప అయిపోయింది. ఇక్కడ దాకా ఇప్పుడు ఆల్రెడీ కాంట అయిన వాళ్ళకి పరిష్కారం ఏంటంటే ఆల్రెడీ ఒక లారీ ఆపేస్తాము, అది వెయిట్ చేద్దాం. నెక్స్ట్ చేసుకుంటే ఏదైతే లారీ పోయినాయో అది వేయింగ్ మిషన్ ఇక్కడ అక్కడ నేను టాలీ చేద్దాం. ఖచ్చితంగా మీకు ఏది జెన్యున్ ఉంటే దానిపైన పేమెంట్ అవుతుంది.
లేదు సార్, ఇప్పుడు లారీ
ఒకసారి కాదు కాంట, ఒకసారి మన దగ్గర అవుతుంది, ఒకసారి మీ దగ్గర అవుతుంది. ధర్మకాండ ఒకటి అవుతుంది, ధర్మకాండ మీద ఇకపై ఆల్రెడీ అయిపోయిన దానికి ఎట్లా సమస్య అదే పరిష్కారం, అవునా?
సార్
దానికి సంబంధించి ఏంటంటే ఇప్పటికే ఏ ఏ రీతిలో ఎన్ని ఎన్ని పెట్టుకున్నాం లెక్క ఉంది. వీళ్ళ ఎన్ని ఎన్ని కాంటలు అయినా వీళ్ళ లెక్క ఉంది. సంచుల కౌంట్ ఉంది, వేయింగ్ కౌంట్ కౌంట్ ఉంది. రైస్ మిల్ దగ్గర నుంచి మనం తీసుకున్నాం, రీటైల్ తీసుకుందాం. ఆడ వేయింగ్ వేయింగ్ తెలుసు, బ్యాచ్ తెలుస్తుంది. దాని ప్రకారం ఎవరికి ఎంత పేమెంట్ అవ్వాలో ఖచ్చితమైన పేమెంట్ వస్తుంది. రంది పడాల్సిన అవసరం లేదు. ఆ వర్క్ కూడా మనకి ఇకపై ఫ్రీ, నువ్వు ఫ్రీ ఉంటావు.
సార్ సార్ ఒక్క సార్ ఒక్క నిమిషం.
కానీ ఈ వర్కౌట్ చేసి ఖచ్చితంగా వాళ్ళకి ఒక్క రూపాయి తక్కువ రావద్దు. లేక
చెప్పండి సార్, లెక్క చెప్ప- జోకుతున్నా సార్.
మరి మీకు తెలియదా? నాలుగైదు సంవత్సరాల నుంచి
ఎప్- నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఇట్లా ఎవ్వరు కూడా జోకలేరు, ఇంత ఇష్యూ తీసుకురాలేరు ఎప్పుడు కూడా.
అంటే అప్పటి నుంచి ఇట్లాంటిదే జరుగుతుంది అన్నట్టు.
ఆ ఇదే జరు- ఇట్లనే ఇదే కాంట మీద జోకుతున్నాం సార్.
ఇట్లానే రెండు కిలోలు మూడు కిలోలు ఎక్కువ జరుగుతూనే ఉంది అన్నట్టు, అంతేనే కదమ్మా?
రెండు మూడు కిలోలు ఎక్స్ట్రా పోయినాయి అనుకోండి, అది మిల్లు కట్ సార్.
ఒకటమ్మా, మిల్లికాడ షార్టేజ్ సంబంధించి వాళ్ళు మీకు ఎట్లా చెప్తారో అట్లే ఉంటుందమ్మా.
వాళ్ళు రైస్ మిల్లర్లు నేను నింపించిన కాంట చిట్టీలు నాకు పెడతారు కదా సార్, పెట్టిన దాంట్లో షార్టేజ్ బస్తాలు నస్కల్కు నాలుగు బండ్లు అయినాయి సార్.
ఓకే
నాలుగు బండ్లకు ఒక ఒక లా- రెండు లారీలకు సంబంధించి ఒక ఫస్ట్ లారీలో బస్తాలు పంపించిన, సెకండ్ లారీలకు సంబంధించి ఇరవై ఆరు బస్తాలు ఒకసారి షార్టేజ్ పంపించిన, అయినా రాలేదంటే మూడో బండిలో ఎనభై నాలుగు బస్తాలు షార్టేజ్ పంపించిన సార్.
ఓకే.
నిన్న ఇరవై ఎందుకు వస్తుందంటే వీళ్ళ చెప్తున్నా కదా సార్, వీళ్ళ దగ్గర నేను ఫార్టీ టూ అండ్ హాఫ్ జోకినప్పుడు ఫార్టీ టూ జోకినాం కదా సార్, జోకినప్పుడు కింద పడ్డ వడ్లు ఉంటాయి కదా, అవి నై మళ్ళీ నేను లారీలు వేసి పంపిస్తా కదా సార్.
అది అది ఎందుకు వస్తుంది? అది ఆ షార్టేజ్ ఎందుకు వస్తుంది అంటే మీరు మీరు చెక్ చేసుకోవాలి, మీరు చూసుకోవాలి కదమ్మా. రైతులకు సంబంధించి పొట్టన కొట్టడం అనేది కరెక్ట్ కాదు కదా. అవును.
అప్పుడు రైతుల దాంట్లో నేను ఎట్లా కట్ చేస్తా? కట్ చేయొద్దు కదా.
చెక్ చేయాలి. స్టార్టింగ్లో చెక్ చేసుకోలే కాబట్టి ఇప్పుడు తప్పు ఎవరు జరిగినా తప్పు రైతు నష్టపోతుంది, రైతు నష్టపెట్టద్దు.
కాంట కాంట ఎప్పుడు స్టార్ట్ చేశారమ్మా మీరు?
ఇరవై రెండు సార్.
ఎవరు వచ్చారు కాంట స్టార్ట్ చేసినప్పుడు?
మనం ఇంత కష్టపడి రైతు నష్టపోవద్దనే కదా.
గ్రామ పెద్దలే
గ్రామ పెద్దల సమస్యలు చేసినాం అప్పుడు. అప్పుడు వేయింగ్ చేయలేను,
అందరు జోక్కున్నారు సార్ ఆ రోజు రైతులు కూడా.
అది కరెక్ట్గా ఉందా?
కరెక్టే ఉంది సార్.
ఇది
కాంటలు కూడా మొన్న మధ్యలో సార్ రైతులు ఇటు అటు గుంజుకపోయారు సార్. గుంజుకపోయి కాంటా కింద ఎత్తేసారు రెండు మూడు సార్లు. అప్పుడు ఏమైనా ప్రాబ్లం అయి ఉండొచ్చు కదా సార్.
అట్లా అప్పుడే ప్రాబ్లం అయితే మొత్తానికి ఆన్ కాదు, ఆన్
ఎందుకు పోలేవు మేడం. మరి ప్రతి ఒక్క మిల్లు
పోయినప్పుడు మిల్లులు ఉండాలి.
నేను కూడా మేడం మిల్లులో చెక్ చేయమని చెప్తున్నా మేడం.
వేయింగ్ బిల్లు ఉంటాయి కదా,
వేయింగ్ వేయింగ్ది మాకు ఇవ్వలే కదా మేడం స్లిప్, డ్రైవర్ దగ్గర ఉంటుంది, రైస్ మిల్లులు ఉంటుంది, చెక్ చేయమని చెప్తున్నా మేడం.
అవి ఉంటాయి కదా, సీసీలో పంపి అవి తెప్పిద్దామా అంజా?
మిల్లులే అందరి పోతున్నాయి మేడం, కింద మిల్లులే
మిల్లులు ఎక్కువ రావాలి అప్పుడు కరెక్ట్. మనం అక్కడ పంపించినప్పుడు మిల్లులు ఎక్కువ రావాలి.
కరెక్టే మేడం. రైతులై రైతు రైతుల పేర్లు తక్కువ రాసి బస్తాలు ఎక్కువ పంపిమన్నాడు సార్. నాకు అట్లా వీలు కాదు సార్, ట్రక్ షీట్లో ఎంతమంది రైతులు పోతే అంతమంది వేస్తాం, షార్టేజ్ వస్తే నేను ఇంకో లారీలో పంపిస్తాను సార్ అని చెప్పి నూట ఇరవై ఆరు బస్తాలు నస్కల్కు మూడు లారీలలో పంపించిన మేడం.
ఇప్పుడు అది ఒక్కటే అమ్మా రైతు
ఇప్పుడు ఎన్ని లారీలు అయినాయి మన దగ్గర నుంచి?
మొత్తం పదకొండు లారీలు సార్. పదకొండు లారీలకు ఐదు లారీలు నస్కల్కి వెళ్ళినాయి, ఆరు లారీలు మకరాజ్పేటకి వెళ్ళినాయి సార్.
ఇప్పుడు ఇంకా అన్లోడ్ అయి అన్లోడ్ అయిపోయినాయా?
ఒక ఒకటి అన్లోడ్ కాలేదు సార్, ఇంకొకటి ఉంది.
అన్ని అన్లోడ్ అయిపోయినాయి.
నిన్న ఈవినింగ్ వెళ్ళింది
ఓకే, అది ఆపియాలా,
అది వేపిస్తే అయిపోతుంది.
ఉంది,
అది అది చేపిద్దాం. చేపిద్దాం అంటే ఇంకా పది లారీలు పోయినాయి.
చెప్పినాం చెప్పినాం సార్, అది అన్లోడ్ కాలేదంట. పదకొండు అయినాయి సార్, అక్కడ ఐదు వెళ్ళినాయి, ఇక్కడికి ఆరు లారీలు వెళ్ళినాయి సార్.
ఇప్పుడు అన్లోడ్ కాకుండా ఉన్న లారీలు ఎన్ని? అక్కడ ఒకటే ఉంది.
ఒకటే సార్, ఒకటే అన్లోడ్ అయినాయి.
అంటే రిమైనింగ్ పది అయిపోయినాయి, అన్లోడ్ అయినాయి.
అయితే రిమైనింగ్ పది అంటే ఆరు లారీలకు సంబంధించిన షార్టేజ్ నేను ఇంక ఇయ్యలేదు సార్. ఆరు లారీలకు సంబంధించిన షార్టేజ్ ఎందుకు ఇయ్యలేదంటే అది మకరాజ్పేట మిల్లుకు పోయినాయి సార్ అవి. నేను ఆ సార్ని అడిగినా, సార్ మీరు షార్టేజ్ వచ్చిందని చెప్తున్నారు కదా, ఎన్ని బస్తాలు షార్టేజ్ వచ్చినాయో చెప్పండి, నేను వేసి పంపిస్తా అంటే, నేను కొంచెం వేరే వర్క్లో బిజీగా ఉన్నామా, నేను నీకు టోటల్ చేసి చెప్తా, ట్రాక్టర్ వేసి పంపి, నేను ఆ ట్రాక్టర్ పంపిస్తాను అన్నాడు సార్. సరే సార్ పంపియండి అని చెప్పిన. నేను నిన్న కూడా అడిగిన సార్ ఆయనను.
మనం మొత్తం లెక్క కలుస్తుంది కదా చివరికి.